కేంద్ర ప్రభుత్వ శాఖల కోసం ఢిల్లీలో కొత్త సచివాలయం నిర్మించారు. ఈ ఉదయం కొత్త సచివాలయం కర్తవ్య భవన్ను ప్రధాని మోదీ ప్రారంభించారు. సెంట్రల్ విస్టా ప్రాజెక్టులో భాగంగా దీనిని నిర్మించారు. ఉమ్మడి కేంద్ర సచివాలయ ప్రాజెక్టు సీసీఎస్ కింద పది కార్యాలయ భవనాల నిర్మాణాన్ని కేంద్ర ప్రభుత్వం చేపట్టింది. అందులో భాగంగా నిర్మాణం పూర్తి చేసుకున్న సీసీఎస్ మూడు భవనాన్ని ప్రధానమంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా భవన నిర్మాణ వివరాలను అధికారులు ప్రధానికి వివరించారు. అక్కడ ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ను ప్రధాని పరిశీలించారు. వలస పాలన చిహ్నాలకు చరమగీతం పాడుతూ రాజధాని ఢిల్లీలో అనేక సంస్కరణలను ప్రధాని మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తోంది. ఇందులో భాగంగా రాజ్పథ్ పేరును కర్తవ్య పథ్గా అత్యద్భుతంగా తీర్చిదిద్దింది. సెంట్రల్ విస్టా ప్రాజెక్టులో భాగంగా కొత్తగా పార్లమెంటు భవనాన్ని నిర్మించింది. ఇదే క్రమంలో కీలక పాలనా కార్యాలయాలు సైతం పాత కట్టడాల నుండి అత్యాధునిక భవనాల్లోకి మారుతున్నాయి. ఇందులో భాగంగా నిర్మించిన కర్తవ్య భవన్ మూడును ప్రధాని మోదీ ప్రారంభించారు. ప్రస్తుతం ఢిల్లీలోని వేర్వేరు ప్రాంతాల్లో కొనసాగుతున్న కేంద్ర ప్రభుత్వ భవనాలు ఈ అత్యాధునిక భవనంలోకి మారనున్నాయి. దీనిపై వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేపట్టిన పరిపాలనా సంస్కరణలు భారతదేశంలో పాలనా వ్యవస్థను సమర్థవంతంగా, పారదర్శకంగా, ప్రజా కేంద్రీకృతంగా మార్చడంలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై ఐదు వేల కోట్ల ఖర్చుతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేపట్టిన సెంట్రల్ విస్టా ప్రాజెక్టులో భాగంగా అనేక పాత భవనాలను తొలగించి కొత్త భవనాలను నిర్మాణం జరుగుతోంది. వాటిలో సీసీఎస్ మూడుగా పరిగణిస్తున్న ఈ కర్తవ్య భవన్ మొదటిది సిద్ధమైంది. నిర్మాణంలో ఉన్న ఒకటి, రెండు భవనాలు వచ్చే నెలలో పూర్తవుతాయి. సీసీఎస్ పది భవనం వచ్చే ఏడాది ఏప్రిల్లో నిర్మాణం పూర్తి చేసుకుంటుంది. సీసీఎస్ ఆరు, ఏడు భవనాల నిర్మాణం రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ నాటికి రూపుదిద్దుకుంటాయి. ప్రస్తుతం శాస్త్రి భవన్, కృషి భవన్, నిర్మాణ్ భవన్, ఉద్యోగ్ భవన్లలో ఉన్న కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలు సీసీఎస్ ప్రాజెక్టు కింద నిర్మితమయ్యే కొత్త భవనాల్లోకి తరలి వెళ్తాయి. మరో రెండేళ్లలో ఈ తరలింపు ప్రక్రియ పూర్తి చేయనున్నట్లు కేంద్ర ప్రభుత్వం తెలియజేసింది. రాష్ట్రపతి భవన్ నుంచి ఇండియా గేట్ వరకు ఉన్న కర్తవ్య పథ్కు చెరోవైపున ఈ భవనాలను నిర్మిస్తున్నారు. కర్తవ్య భవన్ మూడు దాదాపు ఒకటి పాయింట్ ఐదు లక్షల చదరపు మీటర్ల విస్తీర్ణంలో విస్తరించి ఉన్న అత్యాధునిక కార్యాలయ సముదాయం. ఇందులో రెండు బేస్మెంట్లు, ఏడు అంతస్తులు ఉంటాయి. ఇందులో హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ, విదేశాంగ మంత్రిత్వ శాఖ, గ్రామీణ అభివృద్ధి మంత్రిత్వ శాఖ, ఎంఎస్ఎంఈ మంత్రిత్వ శాఖ, సిబ్బంది శిక్షణ శాఖ, పెట్రోలియం అండ్ సహజ వాయువు మంత్రిత్వ శాఖలతో పాటు ప్రధాన శాస్త్రీయ సలహాదారు కార్యాలయాలు ఉంటాయి. ఢిల్లీ అంతటా విస్తరించి ఉన్న వివిధ మంత్రిత్వ శాఖలు, విభాగాలను కర్తవ్య భవన్ మూడు ఏకం చేస్తుంది. కర్తవ్య భవన్ మూడులో ముప్పై శాతం తక్కువ విద్యుత్తును వినియోగించేలా ఏర్పాటు చేశారు. భవనం చల్లగా ఉంచడానికి, బాహ్య శబ్దాన్ని తగ్గించడానికి ప్రత్యేక గాజు కిటికీలను ఏర్పాటు చేశారు. ఇంధన ఆదా చేసే ఎల్ఈడి లైట్లు, అవసరం లేనప్పుడు లైట్లను ఆపివేయడానికి సెన్సార్లు, విద్యుత్తు ఆదా చేయడానికి స్మార్ట్ లిఫ్ట్లు ఏర్పాటు చేశారు. కర్తవ్య భవన్ మూడు పైకప్పుపై ఏర్పాటు చేసిన సౌర ఫలకాలు ప్రతి సంవత్సరం ఐదు పాయింట్ మూడు నాలుగు లక్షల యూనిట్లకు పైగా విద్యుత్తును ఉత్పత్తి చేస్తాయి. కర్తవ్య భవన్లో ఇరవై నాలుగు ప్రధాన సమావేశ గదులు, ఇరవై ఆరు చిన్న సమావేశ గదులు, అరవై ఏడు సమావేశ గదులు, ఇరవై ఏడు లిఫ్ట్లు ఏర్పాటు చేశారు. వివిధ కార్యాలయాలు కర్తవ్య భవన్లోకి తరలి వెళ్లిన అనంతరం చారిత్రక నార్త్ బ్లాక్, సౌత్ బ్లాక్ భవనాలను మ్యూజియాలుగా మార్చనున్నట్లు కేంద్రం వెల్లడించింది. Bureau report, Doordarshan news.